జ్ఞానదీపిక జయరాజు. ఇది పనిచేస్తుందమ్మా ఈ మైకు? సరే. జ్ఞానదీపిక ఆన్ చేయి. జ్ఞానదీపిక ఆన్ అయిందా? జ్ఞానదీపిక జయరాజు తెనాలి నుంచి వచ్చారు, ఉండేది బెంగళూరు. అయితే వీరు కూడా ఏడు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నారు, ఎక్కడన్నా ప్రెగ్నెన్సీ వస్తుందేమోనని ప్రయత్నించినా ఎక్కడా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. ఎన్నో చోట్ల ప్రయత్నించారు, ఎక్కడికి వెళ్ళినా ఏవేవో చెప్పారు తప్ప ప్రెగ్నెన్సీ అయితే రాలేదు. చివరికి మన దగ్గరికి వచ్చారు, యూట్యూబ్లో వీడియో చూసి. ఎన్ని నెలలు వాడారండి?
త్రీ మంత్స్ అండి.
త్రీ మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చేసింది న్యాచురల్గా. ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ వచ్చింది. సరే, యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది కదా అని చెప్పి మాకు పెట్టారు. మన టెలికాలర్స్ కిట్ పెడితే మేము చెప్పాం, ఇది బ్లడ్ టెస్ట్లో కూడా పాజిటివ్ రావాలండి, చూడండి ఐదు లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ అన్నాము. పద్నాలుగు వేల తొంభై ఏడు వచ్చింది, అంటే పక్కా ప్రెగ్నెంట్, ఐదు దాటిపోయింది. సరే, వచ్చిన ప్రెగ్నెన్సీ ట్యూబుల్లో వచ్చిందా గర్భసంచిలో వచ్చిందా తెలియడానికి స్కానింగ్ తీయించుకోమన్నాం. స్కానింగ్ కూడా అక్కడే తీయించుకున్నారు. గర్భసంచిలోనే ప్రెగ్నెన్సీ వచ్చింది, న్యాచురల్ ప్రెగ్నెన్సీ అని వచ్చింది. ఏడు సంవత్సరాల నుంచి శనిలాగా పట్టుకుని వేధిస్తుంది. ఎన్నాళ్ళు ప్రెగ్నెన్సీ రాకోకుండా వాళ్ళకి అడ్డం పడుతుంది. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా మరి అడ్డం పడింది, బిడ్డ రానీకోకుండా. మరి ఈరోజు ఏమైంది, ఎందుకు వచ్చింది ప్రెగ్నెన్సీ? ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, కుట్లు లేవు, కోతలు లేవు, రక్తపు చుక్కలు రాలేదు, మత్తులు ఇవ్వలేదు, ఏమీ లేదు, జస్ట్ మందులు.
Yes sir.
మందులతో మూడు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఎలా వచ్చింది అనేది మనకి గుణ
జయరాజ్.
జయరాజు జ్ఞానదీపిక ఈ దంపతులు ఇప్పుడు చెప్పాలి మనకి.
Gnanadeepa.
జ్ఞానదీపికను ఎలాగో మనం రావద్దన్నాం కాబట్టి, ప్రెగ్నెంట్ కాబట్టి జయరాజు గారు వచ్చారు మెడిసిన్ తీసుకెళ్ళటానికి. ఆ బ్లడ్ టెస్ట్లు, స్కానింగ్లు అన్నీ అక్కడ ఆవిడకి అవసరమైనవన్నీ అక్కడే తీయించి అవి పట్టుకురమ్మన్నాం. అవి పట్టుకుని మన దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ఆయన చెప్తారు, విందాం.
నమస్తే sir, thank you so much. నాకు మ్యారేజ్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. బై ప్రొఫెషన్ వైజ్ నాది క్లినికల్ రీసెర్చ్ అనమాట. ఎక్కువ ల్యాబ్స్లోనే ఎక్కువసేపు కూర్చుని రీసెర్చ్ చేస్తూ ఉంటాం. మేము మ్యారేజ్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ ఆగుదామని ప్లాన్ చేసుకున్నాం. బట్ ఇంకా అనుకోకుండా పీరియడ్ మిస్ అయింది. టెస్ట్ కోసం వెళ్తే అప్పుడు మాకు థైరాయిడ్ అని చెప్పారు నా వైఫ్కి. సో అప్పటి నుంచి మేము తనకి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నాను బెంగళూరులోనే. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అన్నీ తిరిగాను.
సో సిస్ట్ అన్నారు, థైరాయిడ్ అన్నారు. సో అలా అలా అవుతున్నప్పుడు నాకు ఏమే మేబీ స్ట్రెస్ అయ్యి ఉండొచ్చు. దానివల్ల ఏమంటే నాకు మెల్లగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతూ వచ్చింది. సో అప్పటి నుంచి కూడా మేము అన్ని అన్ని ఆల్మోస్ట్ మనకి బెంగళూరు అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. వెళ్ళాము. నాకు వ్యారికోసిల్ అన్నారు ఫస్ట్. అంటే కిడ్నీ పెయిన్ వచ్చేది ఫస్ట్ నాకు. కిడ్నీ పెయిన్ వస్తే దాని ట్రీట్మెంట్ కోసం వెళ్తే వ్యారికోసిల్ అన్నారు. వ్యారికోసిల్ కోసం ఆపరేషన్ కూడా వెళ్ళాలన్నారు చెప్పారు. సో మాకు తెలిసిన ఒక డాక్టరు ఆపరేషన్ ఏం వద్దు, ఐవీఎఫ్కి ట్రై చేద్దామని చెప్పేసి వేరే హాస్పిటల్కి రిఫర్ చేశారు. అక్కడికి వెళ్ళేసరికి ఒకసారి మీకు బ్లడ్లో హార్మోనల్ లెవెల్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందామని చెప్పేసి ఎండోక్రైనాలజిస్ట్కి రిఫర్ చేశారు. సో అక్కడికి వెళ్ళి తలలో ట్యూమర్లు ఉన్నాయా లేదా అని చెక్ చేయడానికి సిటీ స్కాన్లోని అవని ఇవని చాలా చేశారు. సో అవి ఏమీ ప్రాబ్లం లేదు, ఎందుకు తగ్గుతున్నాయి అన్నారు. So six months steroids almost హెకాగు హిమాగ్ అని టూ ఇంజెక్షన్స్ ఉంటాయి. సో వీక్లీ సిక్స్ ఇంజెక్షన్స్ అనమాట. సో అవి ఎలా అంటే అది మేము ఆ పెయిన్ అనిపించిన వాళ్ళకి తెలుస్తుంది. సో మీకు అంటే ఆ బాధ తెలుస్తుంది. సిక్స్ మంత్స్ ఎవ్రీ అంటే వీక్లీ ట్వైస్ సిక్స్ ఇంజెక్షన్స్ తీసుకోవాలన్నమాట. హార్మోన్స్ అంటే కొంచెం లెవెల్ ఇంప్రూవ్ అయింది, హార్మోనల్ లెవెల్ ఇంప్రూవ్ అయింది. కంటిన్యూస్గా దాన్ని వాడకూడదు. సో మళ్ళీ అక్కడికి ఆపేసిన తర్వాత అంత ఇంప్రూవ్మెంట్ ఏం లేదు. సో ఇంకా ఇవన్నీ తిరిగి తిరిగి ఇంకా ఇంకొక ఒక మానసిక ఇది ఉంటుంది కదా మనిషికి, ఒక చి లైఫ్ ఇంతేనా అయిపోయింది అని ఒక డెసిషన్కి వచ్చేసాం. తర్వాత ఇంకా సరే మనం ఏ హాస్పిటల్కి వెళ్ళొద్దు, హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర నుంచి ప్రతి ఒక్క డాక్టర్ ఒక్కొక్క రీజన్ చెప్తున్నారు. సో మనము ఎక్కడికి వెళ్ళొద్దు, వన్ ఇయర్ ఇంట్లోనే ఉందాం, ఇంట్లో ఉండి మనం మామూలుగా ప్లాన్ చేసుకుందాం అని మేము వన్ ఇయర్ ఇంట్లోనే ఉన్నాం. ఇది కరోనా వచ్చిన వన్ ఇయర్ అంటే సార్ని కలవకముందు వన్ ఇయర్ వరకు. సో ఈ గ్యాప్లో వీడియోస్ చూస్తున్నప్పుడు నా వైఫ్ రికగ్నైజ్ చేసింది, ఏమండి ఇదిగో సార్ చూడండి వీడియో, సార్ వైఎస్ బాబు గారు అని చెప్పేసి వీడియో రిలీజ్ చేస్తున్నారు. ఎలాంటి అంటే సార్ టెక్నిక్ మాకేమి నచ్చిందంటే మనుషుల్ని భయపెట్టడం లేదు. మీరు అక్కడ మీరు చాలామంది వెళ్ళి ఉంటారు కదా, హాస్పిటల్కి వెళ్ళంగానే నీకు కౌంట్ తక్కువ ఉంది, నీకు ఐవీఎఫ్కి వెళ్ళిపోండి, మీకు కౌంట్ తక్కువ ఉంది డోనార్కి వెళ్ళిపోండి అని చెప్తారు. సార్ దగ్గర ఫస్ట్ ఎలా అంటే ఇప్పుడు చాలామంది వ్యవసాయ కుటుంబంలోంచి వచ్చి ఉంటారు. సార్ పద్ధతి కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు సేమ్, ఇప్పుడు పంట వేయాలంటే మొత్తం క్లీన్ చేయాలి, చెత్త పీకేయాలి, దున్నాలి, ఇది ఎరువు వేయాలి, నీళ్లు పెట్టాలి, తర్వాత మంచి సీడ్ వేయాలి. సో ఇవన్నీ చెప్పేసరికి ఏంటంటే so is not money minded first.
సో అతను ఏదో ఒక సర్వీస్ చేయాలని చూస్తున్నారు. సరే, ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది, అవునా నిజమా, ఇలా చేస్తారా సార్కి, అంటే సర్వీస్ ఓరియంటెడ్ ఓరియంటేషన్గా ఇంత ఇది ఉందా అనేది ఒక డౌట్ వస్తుంది మనిషికి. నాకు అదే వచ్చింది. సరే, ఇంతకాలం సెవెన్ ఇయర్స్ కష్టపడ్డాం కదా, ఏడ్చుతో పడుకున్న రోజులు చాలా ఉన్నాయి కదా, సో ఒక ఫోర్ మంత్స్ లేదంటే సిక్స్ మంత్స్ మనకి కాదనుకుని సార్ చెప్పినట్టు బ్లైండ్గా వెళ్ళిపోదాం అని ఫిక్స్ అయ్యాం. సో వచ్చాం, ఫస్ట్ టెస్ట్లు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, అంతా అయిపోయింది. So virus kits two months ఉన్నాయి, వైరస్ కిట్స్ టూ మంత్స్ వాడేసాం. తర్వాత వచ్చి వ్యాక్సిన్ తీసుకున్నాం. తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి ఇద్దరికి కిట్స్ ఇచ్చారు. సో ఆల్మోస్ట్ అది మాకు ఈ థర్డ్ మంత్ కూడా ఆల్మోస్ట్ మెడిసిన్ అంతా అయిపోయింది. నా వైఫ్కి ఏదో చిన్న ఒక షీట్ మాత్రమే మిగిలింది. మాకు ఇప్పుడు ఎలా అంటే అది మేము రికగ్నైజ్ చేయలేకపోయాం తను ప్రెగ్నెంటా కాదా అని. ఒక వన్ వీక్ నుంచి చాలా కోపంగా ఉంది, చిన్న చిన్న దానికి చిరాకు పడుతూ ఉంది. అంటే టెస్ట్ చేద్దాము అనే ఒక ఒపీనియన్ కూడా మాకు భయం పెట్టేస్తుంది. ఎలా అంటే ఇన్ని సంవత్సరాల్లో కొంచెం లేట్ అయినప్పుడల్లా టెస్ట్ చేయటం, ప్రెగ్నెన్సీ కిట్ తీసుకొచ్చి అది అది ఇంకేంటంటే నిరాశ, ఆ నైటు ఏడుపులు. సో ఇంత పెయిన్ ఉన్న తర్వాత బాగా బాధ వేసేసింది, అరే ఏమిటి ఏమిటి అని. సో ఇంకా తెలిసిన వైఫ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకసారి టెస్ట్ చేసుకో, ఎందుకని కొంచెం వీక్గా అనిపిస్తున్నావు నువ్వు, కొంచెం టెస్ట్ చేసుకో అని చెప్పేసి తను చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా ధైర్యం తెచ్చుకుని కిట్ తెచ్చి రెండు రోజులు ఇంట్లోనే పెట్టాం, చేయటానికి భయపడి. సో ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ వాక్కి వెళ్ళిపోయాను. తను చేశారంట ఫస్ట్ కిట్తో, నమ్మలా, ఏంటి డబల్ లైన్ వచ్చింది, is it true అనుకుని కొంచెంసేపు ఆగి మళ్ళీ తర్వాత రెండో కిట్తో కూడా చేశారు. ఒక్క నిమిషం మీకు అది చూపిస్తాను.
కిట్ కూడా రాశారు, దాంట్లో పెట్టారా ఫోన్లో?
<laughs> తీసుకొచ్చాను సార్, బ్యాగ్లో ఉంది. ఇంకా నేను నమ్మకం కోసం
ఫోన్లో పెట్టి ఎస్, రెండు స్ట్రాంగ్ లైన్స్ వచ్చినాయి, రెండు స్ట్రాంగ్ లైన్స్.
నమ్మకం లేక ఒకటి వచ్చిన తర్వాత నమ్మకం కుదరలేదు మాకు. ఏంటంటే ఏడు సంవత్సరాల నుంచి సేమ్ రిపీట్ అవుతుంది మాకు, ప్రతి మంత్ ఇదే రిపీట్ అవుతుంది. సింగిల్ లైన్ డబల్ లైన్ చూస్తామని చెప్పేసి మేము కలలో అనుకోలేదండి, టు బీ ఫ్రాంక్. అంత సార్కి thanks చెప్పుకోవాలి మేము. సో ఈ విధంగా వచ్చిన తర్వాత వెంటనే ఈ దీన్ని తీసి ఫోటో తీసి సార్ వాళ్ళకి వాట్సాప్లో చేశాను. తర్వాత బీటా హెచ్సిజీ స్కాన్ చేసుకురమ్మన్నారు, అవి కూడా చేసుకొచ్చాము.
అదండి. సో నా సైడ్ నుంచి ఏంటంటే నమ్మండి, గట్టిగా నమ్మండి. సిక్స్ మంత్స్ మీవి కాదనుకోండి, చెప్పినట్టు టైం టేబుల్ ఇస్తున్నారు. మళ్ళీ ట్యాబ్లెట్స్ మనకి మార్నింగ్ అంటారు, ఈవినింగ్ అంటారు, మధ్యాహ్నం అంటారు, డే ఆఫ్టర్ డే అంటారు, ఒక రోజు వదిలిపెట్టేసి అంటారు, సండే అంటారు, సాటర్డే అంటారు. ఇదంతా కన్ఫ్యూజన్ వస్తుందని చెప్పేసి ఇక్కడ నుంచి వెళ్ళిన వెంటనే ఒక టైం టేబుల్ వేసుకుని తన పేరు నా పేరు రాసుకుని ఇప్పుడెప్పుడు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి నేను మర్చిపోయినా తను గుర్తు చేస్తుంది. నా ఆఫీస్ రూమ్లో ఒకటి, తన బెడ్రూమ్లో ఒకటి, రెండు అలా టైం టేబుల్స్ వేసుకుని మిస్ కాకుండా వేసుకున్నామండి. సో నమ్మండి. అంటే నేను కూడా చాలా చాలా పెద్ద పెద్ద డాక్టర్స్తో కలిసి పనిచేశాను రీసెర్చ్ వైజ్. కానీ ఇది సపరేట్ అంటారు కదా, డాక్టర్ అయితే జ్వరం రాదా అంటారు కదా. సో అలాంటప్పుడు ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ ఉంటారు కదా డాక్టర్స్ లాంటి వాళ్ళు, వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి, వాళ్ళ సజెషన్ తీసుకోవాలి. సో స్ట్రాంగ్గా ఉండండి, నమ్మండి. Thank you, thank you sir.
ఏదైతే ఆయన సాధించారు, ఏ దేవుడైతే ఆయన బాధల్ని, వాళ్ళ ఆవిడ బాధలను చూసి కన్నీళ్లు తొడవాలని డిసైడ్ అయ్యారో ఆ రకంగా ఒక వీడియో రూపంలో మనల్ని చూపించారు. ఆ బిడ్డనివ్వాలి, వీళ్ళ కన్నీళ్లు తుడవాలని చెప్పి దేవుడు కరిగి ఆ మన వీడియోను చూపించి ఎక్కడో బెంగళూరులో ఉన్న వాళ్ళని పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి మన దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అయినా కొంతమంది గుర్తించరు, కానీ గుర్తించారు. ఒక వైద్య గురువుని దేవుడు చూపించాడని గుర్తించి మనల్ని నమ్మారు. నమ్మి మనం చెప్పిన విధానంలో వాళ్ళు వైద్యాన్ని తీసుకున్నారు. తీసుకోబట్టే ఈరోజు ఆ రిజల్ట్ పొందారు. సో అలా మనం ఒక వ్యక్తిని ఒక గురువుగా స్వీకరించాలి, వైద్య గురువుని, ఆయన్ని నమ్మాలి, ఆయన మార్గంలో నడవాలి. వారు చెప్పిన పద్ధతుల్ని అదెందుకు ఇదెందుకు అలాగేంటి ఇలాగేంటి అనుకోకుండా వారు ఏ పద్ధతిలో చెప్పారో ఆ పద్ధతుల్ని తూచా తప్పుకోకుండా ఆచరించడానికి, మిస్ అవ్వకుండా ఉండడానికి మీరు ఏమైతే ప్రయత్నం చేయాలో అన్నీ ప్రయత్నం చేసి స్కూల్ పిల్లలు టైం టేబుల్ పెట్టుకున్నట్టు పెట్టుకుని చక్కగా ఇద్దరు వాడుకున్నారు. చివరికి రిజల్ట్ పొందారు. మనం చెప్పిన విధానంలో వాడితే వస్తుంది. నన్ను తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర పెట్టి మూడు పూట్ల భోజనం పెట్టినా మీకు ఫలితం రాదు. నేను ఇచ్చిన మందులు మింగాలి, నేను చెప్పి నేను చెప్పినట్టు వాడాలి, అప్పుడే ఫలితం వస్తుంది. నేను అదే చెప్తాను. అందుకే ఇక్కడ ఇచ్చేది కాదు ఈ ప్రెగ్నెన్సీ, తెచ్చుకునేది. దేవుడైనా ఈ డాక్టర్ అయినా ఒక మార్గాన్ని సూచిస్తారు. నీకు దాహం వేస్తే చెరువును చూపిస్తాం, చెరువు వరకు తీసుకెళ్ళి వదులుతాం. చెరువులో నీళ్లు తాగాల్సింది మీరే. మీరు తాగను నేను అని చెప్పి మీరు మొండికేసి కూర్చుంటే మీ దాహం తీరదు. పోనీ మీరు తాగలేకపోతున్నారని మేము తాగడానికి ప్రయత్నించిన మా దాహం తీరుద్ది కానీ మీ దాహం తీరదు.
ఇది అందుకే నేను చెప్పాను, ఒకరు ఇచ్చేది కాదు, మీరు తెచ్చుకునేది. నేను గైడ్ చేస్తాను, దేవుడైనా నేనైనా గైడ్ చేయడమే. మీకు ఇవ్వాలని దేవుడు తలంచాడు కాబట్టే నేను కనిపించాను. నేను ఫస్ట్ రోజే చెప్పాను, ఆ దేవుడు సాక్షాత్తు మిమ్మల్ని కనికరించాడు కాబట్టే నా వీడియో కనపడింది. లేకపోతే యూట్యూబ్లో ఎన్నో వేల వీడియోలు అప్లోడ్ అవుతాయి, డౌన్లోడ్ అవుతాయి, మరి నా వీడియో కనపడాలని ఏముంది? అలా కనిపించిందంటే దేవుడు మిమ్మల్ని గుర్తించాడని గుర్తుపెట్టుకుని చక్కగా ఆయన అనుగ్రహానికి పాత్రుడవడానికి ప్రయత్నించాలి. మిగతా పనులన్నీ పక్కన పెట్టి ఈ ఒక్క ప్రయత్నం చేస్తే ఒక్క బిడ్డకు కానీ మీరు తండ్రి తల్లి అయితే మాతృదేవతలు పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అవుతారు అని చెప్పా నేను. అదే చేశాడు ఆయన. ఈరోజు పితృదేవుడు కాబోతున్నాడు, అలా భార్యని మాతృదేవతగా మార్చబోతున్నారు. వీళ్ళకి మనం గట్టిగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ రావడమే కాదు, ఇలా ధైర్యంగా ముందుకొచ్చి చక్కగా మీలో కూడా మార్పు కలగాలని ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీలో ధైర్యం కలిగించడానికి ఆయన ప్రయత్నం చేశారు. చాలా అభినందనలు. ఎందుకంటే చాలా మంది ప్రెగ్నెన్సీని తెచ్చుకుంటున్నారు, వచ్చిన తర్వాత వీడియో ఇవ్వమంటే ముక్కు కప్పు, మూతి కప్పు, ముడ్డి కప్పు, చెయ్యి కప్పు, కళ్ళు కప్పు, ఏడు కప్పేది నాకు బాగుందా? ఇన్ని కప్పేదో కప్పుతూ వీడియోలు తీసేటప్పటికి, నేను ఎడిటింగ్లు చేసేటప్పటికి నాకు అర్ధరాత్రి కళ్ళు మూసుకుపోతుంది. రోజుకి ఐదారు ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి, ఐదారు వీడియోలు పెట్టచ్చు. ఈ కప్పుడు బ్యాచ్లతో బ్యాచ్తో వల్ల నాకు వీడియోలు పెట్టడానికి కుదరదు. ఈయన ఇప్పుడు డైరెక్ట్గా చక్కగా ఇచ్చాడు. ఇది ఇంకొక అరగంటకు పెట్టుబడేస్తాను నేను, అప్లోడ్ అయిపోద్ది ఇవాళ. ఇవాళ జనవరి ఇరవై ఏడు, పెట్టేయచ్చు ఇంకొక అరగంటకు వీడియో.
పెట్టేసి.
చక్కగా చెప్పాడు, ధైర్యంగా పైన బాధ చెప్పాడు. ఆయన ఆయన అనుకున్న భావాన్ని మీలో వ్యక్తపరిచాడు. ఎందుకంటే ఇవన్నీ మీకు కూడా కలిగే ఫీలింగ్సే. అదే ఆయన చెప్పాడు. అలాగా మనకు లాభం పొందు, లాభాన్ని మరో ముగ్గురికి పంచు. దేవుడు భావన ఒక స్టాలిన్ సినిమాల లాగా అంతే కదా, నువ్వు లాభం పొందు, మరో ముగ్గురికి లాభం చేయి, దేవుడు ఆశీస్సులు నీకు ఉంటాయి. ఏ వీడియో ద్వారా నీకు చూపించాడో అదే వీడియో ద్వారా ఇంకొకరికి చూపించుకోవడానికి నువ్వు ఉపయోగపడుతున్నావు దేవుడికి. దేవుడు మనిషి అవటం కన్నా మించిన పెద్ద పనే ఉన్నదా మనకి? దేవుడికి ఉపయోగపడతాం, ఏమైంది? మన బిడ్డని రక్షించుకుంటా ఉంటాడు దేవుడు. అది మనం చూడాల్సింది. వెరీ గుడ్ అండి, thanks అండి జయరాజ్ గారు, మీరు Video ఇచ్చారు, చక్కగా ముందుకొచ్చి మళ్ళీ అందరికీ ధైర్యం కలిగేటట్టు ఇచ్చారు.
Thank you so much sir. మీరు బ్లెస్ చేయాలి sir.
All the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. ఆల్ the best అండి. Thank you very much.
Thanks, thank you so much sir. So late అవ్వచ్చు కానీ మీరు ట్రై చేయండి. ఒకరికి వన్ మంత్లో అవ్వచ్చు, టూ మంత్స్లో అవ్వచ్చు, త్రీ మంత్స్లో అవ్వచ్చు. బట్ ఏంటంటే body composition person to person డిఫరెంట్గా ఉంటుంది. నాకు మేబీ త్రీ మంత్స్కి అవ్వచ్చు, కొంతమందికి వన్ మంత్కి అయిపోతుంది, కొంతమందికి సిక్స్ మంత్స్కి అవుతుంది. So try your best.
అది లేట్ అవ్వచ్చు కానీ లేట్ అయినా లేటెస్ట్గా పుడతాడు మన బిడ్డ.
లేట్ అవ్వచ్చు కానీ అవ్వటం మాత్రం పక్కా. మన Pawan Kalyan power star dialogue.
<laughs>
Okay, రావటం మాత్రం పక్కా.
ఇది
ట్రై చేయండి. సో ఒకరికి వన్ మంత్ బాడీ కంపో ఎందుకు మీకు మనంతా హ్యూమన్ హ్యూమన్ అనాటమీ కాబట్టి సో కంపోజిషన్ డిఫరెంట్గా ఉంటుంది. మనిషి మనిషి అలవాట్లు వేరుగా ఉంటాయి, ఆహారపు అలవాట్లు వేరుగా ఉంటాయి. నిద్ర నిద్ర అండి మెయిన్. నాకు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నాకు నైట్ అవుట్స్ ఎక్కువ ఉంటాయి. అంటే రీసెర్చ్ వర్క్ అంటే సార్కి తెలిసే ఉంటుంది, మీకు చాలామంది తెలిసే ఉంటుంది. సో ఎక్కువ కొంచెం స్ట్రెస్ ఉంటుంది. అలా అని ఎక్కడో ఆ టార్గెట్ కనిపించిన టార్గెట్స్ని వెతుకుతూ ఉంటాం. సో ఆ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. సో మీరు బాగా నిద్ర, మంచిగా నిద్ర eight eight minimum eight hours నిద్ర అండి మనిషికి. అది మీరు ఎందుకంటే ఇప్పుడు మనం టీవీ పెట్టి కూర్చుంటాం, టెన్ ఓ క్లాక్ అవుతుంది, ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది, వన్ ఓ క్లాక్ పడుకుంటున్నాం, మార్నింగ్ ఫైవ్కో సిక్స్కో లెగుస్తాం, సరిపోవట్లేదు. Okay, eight minimum eight hours sleep ఉండాలి మనిషికి. సో అదొక్కటి మేనేజ్ చేసుకుంటే కనుక చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
అవును,
thank you so much అండి. Thank you sir.
Very good, very good.